కొంతమంది పని లేక దుష్ప్రచారం చేస్తా ఉన్నారు చెక్కులు ఆగిపోతాయి చెక్కులు అనేక ఎక్కడ కళ్యాణ లక్ష్మి చెక్కులు పెన్షన్స్ అన్ని కూడా ఖచ్చితంగా ఇంకా ఎక్కువైతే గానీ తక్కువ కావు కొత్త ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఎక్కడ కూడా లేకుండా డైరెక్ట్ గా మీకు ఒక్కరికి కూడా ఒక రూపాయి ఇవాల్సిన పనులు ఎక్కువ సంక్షేమ పథకాలు అన్ని కూడా మీ గడప ముందుకు వస్తాయి అలాగే మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చిన మా ప్రభుత్వం తరఫున రేపు ఎన్నికల్లో గెలిస్తే మీరు అందరూ ఆశీర్వదించి ఎన్నికల్లో గెలిపించాము ఆరు గ్యారెంటీలు ఖచ్చితంగా అవినీతి మొదటిగా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితమైన ప్రయాణం ఇదైతే స్టార్ట్ చేస్తాం మేము ఆల్రెడీ ఎంతమంది ఆర్టీసీ బస్ లెక్క పిల్లలు చనిపోవడానికి కూడా ఇంజనీరింగ్ డిగ్రీ ఇంటర్మీడియట్ పిల్లలు కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా ప్రయాణం చేస్తా ఉన్నారు అందుకని ఒకసారి చెప్పండి పెట్టాడు గవర్నమెంట్ కి ఇంకా అనేక సంక్షేమ పథకాలు మహిళల కోసం మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తుంది అలాగే ఐదు వందల రూపాయల వేపా కూడా చర్యలోనే మా మహిళలకు కానుకగా ఇవ్వబడతాడు ఆరోగ్యశ్రీ కూడా ఇప్పుడు పది లక్షల రూపాయలు మనకు ఆరోగ్యశ్రీ ఉచితంగా వైద్యం ఏర్పాటు చేస్తున్నాం దానికి వ్యతిరేకంగా కూడా ఇప్పటికీ ఇచ్చినాం మనకు ఏమైనా ఇబ్బంది ఉంటే మన కి వచ్చి మన ఇక్కడ ఉంటారు వాళ్ళకు మీ అప్లికేషన్స్ ఇవ్వచ్చు ఏమైనా బాధలు ఉంటే కూడా చెప్పొచ్చు అలాగే అధికారులు రైతు బంధు కావచ్చు రైతు రైతు భరోసా కావచ్చు అలాగే పిల్లులేని నిద్యలకు ఐదు లక్షల రూపాయలు అర్థమైన వాళ్ళందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం తొందరలోనే మొదలు పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళ గారు మాటలు దమ్మకండి తొమ్మిదేళ్ళ వాళ్ళు ఏం రంగ మన అందరికీ తెలుసు ఎంతమందికి ఇల్లు కట్టించారు ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చారో మనకు తెలుసు అందుకే ఈ రోజు ప్రజాపాలన పెట్టి మీ దగ్గరికి అధికారులను వచ్చేటట్టుగా చేసినాం మీరు అందరు అప్లికేషన్ రాసుకున్నారా గ్రామాలలో ఇచ్చినరా అన్ని కూడా కంప్యూటర్ లో ఫీడ్ అవుతా ఉన్నాయి ఫీడైతే కలెక్టర్ గారితో మాట్లాడితే నాలుగైదు సెంటర్లలో మీరు ఇచ్చిన అప్లికేషన్స్ అన్నింటినీ కూడా కంప్యూటర్లకి ఎక్కిస్తా ఉన్నాం ఒకసారి ఆ కంప్యూటర్ లోకి ఎక్కినాక ఎవ్వరు అవసరం ఉండదు ఏ దళారీలు గాని మధ్యవర్తులు కానీ వాళ్ళకు డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు ఆటోమేటిక్ గా మీకు అర్హులేని వాళ్లకు సంక్షేమ పథకాలు ఆటోమేటిక్ గా వస్తాయి కాబట్టి ఎవరైనా వచ్చి నేను మీకు ఇన్ ఇప్పిస్తా మీకు పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పి డబ్బులు అడిగితే ఇమ్మీడియట్ గా మాకు ఫిర్యాదు చేయండి ఒక్క రూపాయలు కూడా ఎవరికి ఇవ్వాల్సిన లేదు ప్రభుత్వం మారింది ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం వచ్చింది ఈ దళారీ వ్యవస్థ మొత్తం కూడా రూపుమాపే కార్యక్రమం అధికారులకు స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది ఆఫీస్ వల్ల ఎవరు దళార్లను చేయకండి ఏదున్నా మీరు డైరెక్ట్ గా గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళ పరిస్థితులను బట్టి మీరు లబ్ధిదారులను ఎంపిక చేయాలి మేము కూడా ఇక్కడ మానిటర్ చేస్తాం ఖచ్చితంగా బంగళాలకు కార్లు ఉన్న ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కేవలం పేద ప్రజలకు అవసరం ఉన్న వాళ్లకు ఆదుకోవడానికి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు పెట్టింది ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం కానీ గవర్నమెంట్ పెన్షన్ గాని ఐపీ కడుతున్న వాళ్ళు కానీ లేకుంటే ఇరవై ముప్పై ఎకరాలుగా భూస్వాములు కానీ లేకుంటే కార్యాలయ నెగటార్లు కానీ వీళ్లకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు తర్వాత వస్తాయి కానీ మొట్టమొదటి వచ్చేది పేదవాళ్ళకి ఇల్లు లేని పేదవాళ్ళకి పేద ప్రజలకు మరో సంక్షేమం అన్నాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఆ రకంగా అధికారులు కాని రాజకీయ నాయకులు గాని పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ మనవి చేస్తూ మీ అందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు రాబోయే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు సంక్రాంతి పండుగ కోసం కొత్తగా మళ్ళీ ఆర్టీసీ బస్సులను ప్రవేశపెడతా ఉన్నాం మీరు ఎక్కడికైనా పెద్దగారింటికి పోతారా ఇంకెక్కడికి పోతారా ఖచ్చితంగా బస్సు ప్రయాణం చేయాలి